నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
Puthalapattu నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించడం జరిగింది. గురువారం ఉదయం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో నారా లోకేష్ పుట్టినరోజు పురస్కరించుకుని పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ శ్రీ కలికిరి మురళీమోహన్ విఘ్న వినాయకునికి పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి చెంత నారా లోకేష్ పేరు మీదుగా ప్రత్యేక అర్చన చేయించారు. అనంతరం భారీగా కొబ్బరికాయలు కొట్టి గణపయ్యకు మొక్కులు సమర్పించారు. అనంతరం కాణిపాకంలో సర్కిల్ వద్ద భారీ కేక్ కట్ చేసి నారా లోకేష్కు శుభాకాంక్షలు తెలియజేశారు.
దినాన్ని పురస్కరించుకొని నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామ గ్రామాన ఈరోజు సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఐదు మండలాల్లో సేవా కార్యక్రమాలతో పాటుగా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో ఈరోజు వారి పేరున అభిషేకం చేయడం జరిగింది. వారు వారి కుటుంబం ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలకి సేవ చేసే శక్తిని, ధైర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించడం జరిగింది. దేశంలో అనేక పార్టీలు ఉన్నాయి, కానీ తెలుగుదేశం పార్టీ మాత్రమే ఒక ప్రత్యేకత కలిగింది. కోటి మంది సభ్యత్వాలు కలిగినటువంటి ఈ పార్టీలో తెలుగుదేశం ఆవిర్భావం నుంచి జరుగుతున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలకు అదనంగా గౌరవ నారా లోకేష్ బాబు గారు బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి, తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక నాయకత్వం చేపట్టిన నాటి నుంచి ఒక విభిన్నమైనటువంటి రీతిలో కార్యకర్తల సంక్షేమం గురించి, కార్యకర్తల బాగోగుల గురించి పట్టించుకుంటున్నారు పట్టించుకుంటున్నారు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ పార్టీ కూడా ఇంత గొప్పగా పట్టించుకుంటుందంటే అది కనపడదు ఎక్కడ. ఒక్క తెలుగుదేశం పార్టీ, ఒక్క నారా లోకేష్ బాబు గారు మాత్రమే ఆ ప్రత్యేకతను సంతరించుకున్నారు. ఆయన పదేళ్లకు ముందే పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం ఒక నిధిని ఏర్పాటు చేసి ఏ కుటుంబానికి కష్టం వచ్చినా ఆ నిధి నుంచి ఆ కుటుంబాన్ని ఆదుకునే సేవా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉన్న ప్రతి కుటుంబం ఏ విధంగా అయితే ధైర్యంగా చొక్కా ఎగరేసుకుని నేను తెలుగుదేశం కార్యకర్తను చెప్పుకునే విధంగా వారికి అండగా ఉంటారో, అదే సమయంలో ఇంటిలో ఏ కష్టం వచ్చినా గుండె మీద నిబ్బరంగా బ్రతకడానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించే విధంగా కూడా ఇన్సూరెన్స్ స్కీమ్ని తీసుకురావడం జరిగింది.
చాలామంది లోకేష్ బాబు యొక్క దూరదృష్టి, దార్శనికత తెలియక పిచ్చి కూతలు కూస్తున్నారు. నాయకుడు అంటే నోరేసుకొని వాగడం కాదు, నాయకుడు అంటే జనాన్ని నేర్చుకొని దోచుకోవడం కాదు, నాయకుడు అంటే నమ్ముకున్న ప్రజలకి కవచంలాగా నిలబడడం, నమ్ముకున్న ప్రజలకి కష్టం వస్తే నేనున్నానని నిలబడడం, నమ్ముకున్న ప్రజల కోసం ఏ త్యాగానికైనా సిద్ధపడడం, ఇది నాయకత్వం అంటే. నారా లోకేష్ బాబును చూసి ఈరోజు యావత్ దేశమంతా కూడా ఓ ఇంత ఘనత వహించిన కార్యక్రమాలు చేస్తున్నారా అని ఆశ్చర్యపోతున్నారు. నందమూరి తారక రామారావు గారి, నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో, నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఇంతింత ఒడ్డుడెంత అన్నట్టుగా ఎదుగుతుంటే నారా లోకేష్ రాక, ఆయన ఆగమనం మరో లెవెల్కి తీసుకెళ్ళింది. తాత తండ్రి వారసత్వాన్నే కాదు, తాత తండ్రి ఆశ ఆశయాలని కూడా పునికి పుచ్చుకుని భుజానికెత్తుకుని పనిచేస్తున్నటువంటి ధీరుడు నారా లోకేష్ బాబు గారు. ఖచ్చితంగా ఆయన నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ వందేళ్ల చరిత్రని నింపుకుంటుందని, నిలు నిలుపుకుంటుందని మరొక్కసారి మేమందరం కూడా ధీమాను వ్యక్తం చేస్తూ లోకేష్ బాబు గారికి పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన పుట్టినరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
లోగో డౌన్ చేసి.